ఆదోని టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు శ్రీ కె మీనాక్షి నాయుడు అన్నగారి ఆదేశాల మేరకు కృష్ణా, గుంటూరు జిల్లాల వరద బాధితుల సహాయార్థం టీడీపీ సీనియర్ నాయకులు ఉమాపతి నాయుడు అన్నగారి ఆధ్వర్యంలో 1000 కుటుంబాలకు గాను నిత్యావసర సరుకుల కిట్లు ఏర్పాటు చేయడం జరిగిందని, ఒక కిట్టు విలువ 900 రూపాయలు, దాదాపు 9 లక్షల రూపాయల సరుకులను పంపిణీ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగినది.
చెలిమి కాదిది బంధము చేయి కలిసెనుగా. శివుని శిరసున గంగతో పుడమినే తడిపిన అపర భగీరథుడే అలా దొరికెనా ఇలా. పురుషోత్తమా, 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 పురుషోత్తమా.
నాటి నుంచి నేటి వరకు ఒకటే చిరునవ్వు, ప్రాణం ఉన్నంత వరకు విడిచిపోదు తన తోడు. మంచి చెడు అడిగి తెలుసుకుంటది తన మనసు, జాలి దయా ప్రేమ కరుణ ఉండే మనిషతడు.
నేను ఇక్కడ నియర్ బై ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడే ఉంటాను. టైం అండ్ అగైన్ ఇక్కడికి వస్తా, రాత్రి కూడా ఇక్కడే ఉంటా. ఉండి వీళ్ళందరికీ న్యాయం జరిగే వరకు, మళ్ళీ వీళ్ళని సురక్షితంగా బయట తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేసే వరకు నేను ఇక్కడే అండగా ఉంటాను. నేను అందరినీ చూశాను, వాళ్ళ బాధలు అయితే వర్ణనాతీతం, చాలా బాధపడుతున్నా. ఓసారి నేచర్ చేసిన పని, గత పాలకుల యొక్క వైఫల్యం వల్ల బుడమేరు బ్రీచ్ అయింది. అది ఎవరు నోటీస్ చేయలేకపోయారు ఈ 3 నెలల్లో. అది ఎప్పుడో క్లోజ్ చేసి ఉండాల్సింది. ఈ యొక్క ఎక్కువ వర్షం పడడం, ఎక్కడ చూసినా నీళ్లు వచ్చేయడం, దానివల్ల ఆ నీళ్లంతా వచ్చి టౌన్ మీద పడిపోయింది. నా రాజకీయ జీవితంలో